శ్రీకాకుళంలో మీరు ఒక ఫెయిల్ అయ్యారు.
అవునండి.
అప్పుడు మీకు కార్లు అన్నీ ఉన్న తరుణంలో ఫెయిల్ అయ్యి అలా వచ్చి ఇక్కడ ఒక ఫర్నిచర్ షాపులో ఒక టీ బాయ్, కాఫీ బాయ్గా చేరారు.
అవును. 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 అవునండి. అవునండి.
ఇంతగా మీరు మైనస్లోకి వెళ్ళడం, దాన్ని ఎట్లా భరించారు? ఇది ఇది నిజంగా సార్, అంటే వేరే వాళ్ళైతే భరించలేరు సార్, మీరు ఎలా భరించారు?
తప్పు ఎక్కడ జరిగిందో అని తెలుసుకుంటే భ భరించే శక్తి వచ్చేస్తుందండి.
ఓకే.
మనం తప్పు చేయలేదు, మన మన ప్రాబ్లంకి ఇంకెవడో బాధ్యుడని నిందేసాం అనుకోండి, మనకి బాధ రాదండి.
ఓకే.
మనమే తప్పు చేసాము, ఎక్కడో తప్పు జరిగి ఉంటుంది. ఆ తప్పు జరగడం వల్ల ఏ ఏ తప్పులు చేసాము అని అనుకుంటున్నప్పుడు మనకు బాధ అనిపించదు. అప్పుడు మనకు భరించే శక్తి వస్తుంది. ఎదుటోళ్ళ మీద నింద వేసాం అనుకోండి, వాళ్ళు అలా చేశారు, లేకపోతే మా నాన్నగారు ఇలా చేశారు, లేకపోతే మా చుట్టాలు అలా చేశారు, అందువల్లే నేను ఇలాగ అయిపోయాను అనుకోండి, నేను కృంగిపోతాను, ఇందొకటి నిందు ఇంకోళ్ళకి నిందేస్తాను. ఎక్కడ తప్పు జరిగిందో సరిదిద్దుకోవడం.
సరిదిద్దుకుంటున్నారు. కరెక్ట్.
ఆ సరిదిద్దుకున్న సమయంలో నాకు ఫస్ట్ ఏమనిపించింది అంటే బాధ ఏమనిపించలేదండి. ఎలా చెయ్యాలి, ఎలా నెగ్గుకు రావాలి, ఏం చెయ్యాలి, ఒక రకమైన కసి వచ్చింది.